మరి గ్రూప్ 2 ఎగ్జామినేషన్ ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. సరిగ్గా ఈ సమయానికి మనం ఆదివారం ఎగ్జామ్ రాస్తాం. ఓకే అండి. అయితే ఈ సమయంలో క్విక్ రివిజన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈరోజు శుక్రవారం, శనివారం, ఆదివారం, అంటే ఈ రోజుతో ఇంకా 2 రోజులే. ఓకేనా? సరిగ్గా ఇదే సమయానికి ఎగ్జామ్ హాల్లో రాస్తాం. ఈ టైంలో జాగ్రఫీ, హిస్టరీ, మరి ఇండియన్ సొసైటీ, కరెంట్ అఫైర్, మ్యాథ్స్లో కొన్ని ఫార్ములాస్, ఇవన్నీ క్విక్గా రివిజన్ చేయాలి. ఓకే, మరి ఈ సమయంలో ఈ క్విక్ రివిజన్ కోసం ఎలా చేయాలో ఒకసారి నేను చెప్తాను. ఈ అంశాలు మీరు ఎక్కువగా దృష్టి పెట్టండి. మరి ఇండియన్ సొసైటీ అలాగే జాగ్రఫీ ఈ రెండు చూద్దాం. నిన్న ఇండియన్ హిస్టరీ చూసాం, చాలా ఇంపార్టెంట్ సార్. ఈ క్విక్ రివిజన్ కానీ బాగా చేస్తే మీరు స్కోర్ అదనంగా చేస్తారు. ఖచ్చితంగా ఈ క్విక్ రివిజన్ వల్ల ఏమవుతుందంటే ఇంతకాలం చదివింది మైండ్లో స్మృతి రూపంలో ఉండిపోతుంది. ఓకేనండి. అయితే చూడండి, ఇండియన్ సొసైటీ 3 యూనిట్లుగా పెట్టాడండి. ఈ 3 యూనిట్లలో ప్రధానంగా మనం పరిశీలిస్తే ఏంటి ఇండియన్ సొసైటీ, భారతీయ సమాజం ఎలా ఏర్పడింది, సమాజం అంటే ఏంటి, సామాజిక నిర్మితి అంటే ఏంటి, ఈ సమాజాలు ఎలా ఏర్పడ్డాయి, సమాజంలో కుటుంబం ఎలా ఏర్పడింది, నాగరికత ఏర్పడిన తర్వాత కుటుంబం ఎలా ఏర్పడింది, కుటుంబం ఏర్పడిన తర్వాత బంధుత్వాలు ఎలా కలిసాయి, తర్వాత వివాహం ఎలా వచ్చింది, వివాహ వ్యవస్థ వచ్చింది, మరి అదేవిధంగా కులం ఎలా ఏర్పడింది, మతం ఎలా ఏర్పడింది, గిరిజన తెగ ఎలా ఏర్పడింది, ఒక జాతి పైన, ఒక మతం పైన, ఒక కులం పైన మమకారం, ఎథ్నిసిటీ, ఎత్ని అంటే జాతీయత, ఆ ఎథ్నిసిటీ ఎలా ఏర్పడింది, గిరిజన తెగ ఎలా ఏర్పడింది, ఇదంతా యూనిట్ 1లో పెట్టారు. యూనిట్ 2లో ఈ సమాజంలో ఈ కులాలు ఎక్కువయ్యాయి కదా, అంటే ఇష్యూస్, సోషల్ ఇష్యూస్ అని పెట్టారు రెండో దాంట్లో. కులాలు ఎక్కువయ్యాయి కులతత్వం, మతాలు ఎక్కువయ్యాయి మతతత్వం, అలాగే ప్రాంతాల వారీగా కొట్టుకోవడం ప్రాంతీయతత్వం, అలాగే ఈ సమాజంలో చులకనగా చూడబడుతున్న మహిళపైన హింస, మహిళలపైన నేరాలు, అలాగే పిల్లలు, ఈ పిల్లల చేత కూడా పనిచేస్తూ బాల కార్మిక వ్యవస్థ, బాలలపైన ఈ యొక్క ఆందోళన, బాలల యొక్క బాలలపై హింస, బాల కార్మిక వ్యవస్థ, అలాగే ఈరోజు యువత చదువుకున్న దానికి ఉపాధి అవకాశాలు లేవు, యువతలో ఆందోళన, ఇది రెండే. మూడో ఏంటంటే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? సో ప్రభుత్వం చేసేదల్లా కూడా మీరు పెట్టాడు గవర్నమెంట్ పాలసీస్. ప్రభుత్వం ఈ అణగారిన వర్గాలు SC, ST, OBC, minority, okay, అదేవిధంగా మహిళలు, వృద్ధులు, పిల్లలు, వీళ్ళ కోసం ఏం చేస్తుంది, ఏ గవర్నమెంట్ పాలసీ తీసుకొచ్చింది, ప్రభుత్వ విధానాలు అంటే వాళ్ళ కోసం మాత్రం చూడండి. ప్రభుత్వ విధానాలు చాలా ఉంటాయి, కానీ వాళ్ళ కోసం ఏం తీసుకొచ్చింది, బాలల విధానం ఏం తీసుకొచ్చింది, మహిళా విధానం ఏం తీసుకొచ్చింది, వృద్ధుల విధానం ఏం తీసుకొచ్చింది, ఇలా ప్రభుత్వ విధానాలు. అలాగే సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు కూడా మొత్తం చదివేద్దామంటే చాలా కష్టమండి. ఇప్పుడు నేను చెప్పానే అణగారిన వర్గాలు సంక్షేమంలో ఎస్సీలకి, ఎస్టీలకి, ఓబీసీలకి, మైనారిటీలకి, మరి అదేవిధంగా చూస్తే వృద్ధులకి, పిల్లలకి, మహిళలకి ఆ పథకాలు ఈ రీసెంట్లీగా ఏదైతే తీసుకొచ్చిందో, రీసెంట్గా బిర్సా ముండా ఆ యొక్క శత జయంతి సందర్భంగా గిరిజనుల కోసం ఒక పథకం వచ్చింది. అంటే ఇటువంటివి చూడాలన్నమాట. ఎస్సీలకి, ఎస్టీలకి, అలాగే పిల్లలకి, వృద్ధులకి ఇటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. మరి మూడో యూనిట్లో, ఇందులో థర్డ్ యూనిట్లో థర్డ్ సెక్షన్లో ఏం చెప్పాడంటే కంప్లీటెడ్గా రాజ్యాంగం పరంగా చట్టం ప్రకారంగా ఈ అణగారిన వర్గాలకి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ, వృద్ధులు, వికలాంగ వీరి కోసం ప్రభుత్వం ఎటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది, ఎటువంటి హక్కులను పేర్కొన్నది, ఇది సిలబస్ అండి. ఈ సిలబస్లో మనకి ఎక్కువగా ఇది చాలా తక్కువ స్కోప్ ఉంటుంది, అంటే తక్కువ సిలబస్. ఇక్కడికి వచ్చేసరికి సిలబస్ చాలా హెవీ, మూడో యూనిట్ చాలా పెద్దది, విస్తృతమైనది. అయితే స్కోప్లో భాగంగా ఇక్కడ మీరు చూడండి ఎలా చదివితే సరిపోతుందంటే, మనమైతే స్మార్ట్ టేబుల్స్ అని క్విక్ రివిజన్కి తయారు చేశానండి నేను ఆల్రెడీ నా RS Reddy institute అనే యాప్లో స్టడీ మెటీరియల్ అనే దాంట్లో మరి ఫ్రీగానే పెట్టాను, చాలామంది చూసుకోవచ్చు. అయితే ఒక ఆర్డర్లో కావాలంటే మనకి అక్కడ చెప్తాను, సాక్షి వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఈ యొక్క వీడియో చేస్తున్నాం, మీరు అందరూ ఉపయోగించుకోవాలి. చూడండి సార్, మరి మీకు నేను ఎలా పెట్టానో చెప్తాను. ఈ సమాజం, సామాజిక నిర్మితి, కులం, కుటుంబం ఇవన్నీ ఉన్నాయి కదా, ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉన్న బిట్లు చూడండి సార్, నిర్వచనాలు ఉంటాయి సార్. మరి సమాజం నిర్వచనం, సామాజిక నిర్మితి నిర్వచనం, ఓకేనా, భారతీయ సమాజం నిర్వచనం, కులం నిర్వచనం, కుటుంబం నిర్వచనాలు, ఒక్కొక్కడు 10 నిర్వచనాలు ఇచ్చేశాడు. అలాగే గిరిజన తెగ నిర్వచనం, మహిళలకు నిర్వచనం, ఎథ్నిసిటీ నిర్వచనం, ఈ నిర్వచనాలన్నీ ఒక దగ్గర ఇంపార్టెంట్ అన్నీ ఒక ఆర్డర్లో పెట్టాను. ఓకే, మరి నిర్వచనాల నుంచి 1 or 2 bits ఖచ్చితంగా వస్తాయి. ఇన్ని నువ్వు చదువుకుంటే కష్టం కనుక మోస్ట్ ఇంపార్టెంట్ అన్నీ ఒక ఆర్డర్లో పెట్టాను, అవి చూసుకోవాలి. అలాగే ఈ సమాజం కోసం అనేక మంది సామాజికవేత్తలు అనేక గ్రంథాలు రాశారు. ఈ గ్రంథాలన్నీ ఒక దగ్గర పెట్టాను, ఒక ఐటెంలో పెట్టి బాక్సులో టోటల్ గ్రంథాలు. అర్థమైందండి? సో ఈ విధంగా ఇప్పుడు సపోజ్ ఈ ఎథ్నిసిటీ నుంచి సమాజం వరకు, సమాజం నుంచి మొత్తం గ్రంథాలన్నీ కూడా ఒక దగ్గర ఉంటాయి. మళ్ళీ పితామహులు, మరి భారతీయ సామాజిక పిత ఎవరండి? గరిహే. మరి అలాగే టోటల్గా వచ్చేసరికి ఇక్కడ గిరిజన తెగ పిత ఎవరు? ఈ భారతదేశంలో వెన్నెలకంటి రాఘవయ్య. ఇలా అంటే మొత్తంగా చూసేసరికి మనకి మొత్తం అన్నీ కూడా ఈ పితామహులన్నీ ఒక దగ్గర పెట్టారు. సో ఇందు నుంచి ఒక బిట్ వస్తుంది, గ్రంథాల నుంచి ఒక రెండు బిట్, ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది. మరి మోస్ట్ ఇంపార్టెంట్ ఈ పదాలు అంటే ఏంటంటే చూడండి, ఇక్కడ నుంచి ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది. సమాజం, మరి సామాజిక నిర్మితి, కులం, ఈ విధంగా వచ్చేటప్పుడు మనకి ఓవరాల్గా చూడండి చాలా ఇంపార్టెంట్. ట్రైబ్ అనేది ఏ భాషా పదం? రోమ్. ట్రైబ్ అనేది రోమ్. క్యాస్ట్ అనేది ఏ భాషా పదం? లాటిన్. ఓకే సార్, ఇలా కులం అనేది ఏ భాషా పదం, క్యాస్ట్ అనేది ఏ భాషా పదం, బంధుత్వం అనేది ఏ భాషా పదం, ఓకేనండి, సొసైటీ అనేది ఏ భాషా పదం, ఇలా పదాలన్నీ ఒక దగ్గర పెట్టాను. ఇందులో నుంచి ఒక బిట్టు ఖచ్చితంగా వస్తుంది. ఈ పదాల నుంచి ఒక బిట్టు, పితామహుల నుంచి ఒక బిట్టు, గ్రంథాల నుంచి ఒక బిట్టు, నిర్వచనాల నుంచి ఒక బిట్టు, ఇలా ఈ విధంగా మనం చూసుకుని వెళ్ళాలి. మరి అదేవిధంగా సిలబస్లోకి వెళ్ళేసరికి యూనిట్ 1లో ప్రధానంగా చూడండి సార్, సమాజం, భారతీయ సమాజంలో మీరు దృష్టి పెట్టాల్సిన ఐటమ్ చెప్తాను, జాగ్రత్త గుర్తుంచుకోండి. సమాజం, భారతీయ సమాజంలో బిఎస్ గుహ అనే సామాజిక తత్వవేత్త మన భారతీయ సమాజాన్ని ఆరు రకాలుగా, ఆరు రకాలు గుర్తుంచుకోండి. ఆరు రకాలు ఎవరు దేనికి చెందిన వారు, ప్రోస్టా ఆస్ట్రాలైట్స్ ఎక్కడి నుంచి వచ్చారు, ఓకేనా? మంగోలాయిడ్స్ ఎక్కడి నుంచి వచ్చారు, ఇటువంటివి. మరి అదేవిధంగా రిస్లే 7 రకాలుగా చెప్పాడు. ఈ రెండు బాగా దృష్టి పెట్టండి, ఒక బిట్టు వచ్చే అవకాశం ఉన్నది. భారతీయ సమాజం అనే టాపిక్లో ఇక్కడ జాతుల్లోకి వచ్చేసరికి మన భారతీయ జాతుల్లో బిఎస్ గుహ, రిస్లే యొక్క జాతుల వర్గీకరణ చూడండి, ఇంపార్టెంట్. మరి అదేవిధంగా కులము కుటుంబం చూడండి. సాధారణంగా ఇక్కడికి వచ్చేసరికి బంధుత్వము, కులం, కుటుంబంలో కులంకి సంబంధించిన కుటుంబం, మెయిన్ కుటుంబానికి చట్టాలు ఉన్నాయి. కుటుంబ చట్టాలు, కుటుంబ కోర్టుల చట్టం 1984, కుటుంబ వ్యవస్థలకు సంబంధించిన ఈ చట్టాలన్నీ ఒకసారి చూడండి. నెక్స్ట్ వివాహంకి వచ్చేసరికి మనకి సాధారణంగా ఎక్కువగా ఫోకస్ చేసేది ఇచ్చే అవకాశం ఉంది. 8 రకాల వివాహాలు ఉన్నాయి, హిస్టరీలో కూడా చదివి ఉంటారు. ఆ వివాహంపై దృష్టి పెట్టండి, 8 రకాల వివాహాలు. మరి అదేవిధంగా వివాహాల్లో బహుభర్తత్వము, బహుభార్యత్వం ఖచ్చితంగా బిట్ వస్తుందండి. ఇక్కడి నుంచి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మన టెస్ట్ సిరీస్లు ఫ్రీ అండి, 1 రూపాయికే ఫ్రీగా టెస్ట్ సిరీస్లు RS Reddy institute యాప్లో పెట్టాను, ఫ్రీ, అందులో చేయండి. బిట్స్ అన్నీ మీకు కవర్ అయిపోతాయి. 1 రూపీకి అన్ని టెస్టులు ఫ్రీ ఇచ్చాను, వీలైతే చేయండి. లేదా ఈ బాక్స్ ఐటమ్స్ కావాలంటే 2 రకాల మార్గాలు. 10 రూపాయల కోర్సు ఒకటి ఉంటుంది, ఒక ఆర్డర్లో ఉంటుంది. RS Reddy institute అని ఒక ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది. ఆ యాప్లో చూడండి ఎలా పెట్టండి, ఇదిగోండి ఈ ఆర్డర్ ఇలా అన్నీ ఒక దగ్గర ఉంటాయి. సపోజ్ పదాలు అన్నీ ఒక దగ్గర ఉంటాయి. నెక్స్ట్ పేజీలోకి వచ్చేసరికి గ్రంథాలు అన్నీ ఒక దగ్గర, ఇలా చాలా వర్క్ చేసాం. ఓకేనండి. మరి ఈ విధంగా మీరు తీసుకుంటే క్విక్ రివిజన్ మెటీరియల్ అనేది స్టార్టింగ్లో ఉంటుంది 10 రూపాయలు, అది తీసుకోండి, మీరు 2 రోజులు రివిజన్ చేసేయవచ్చు. మరి చూడండి సార్, ఈ బగని అబగని భర్తత్వ భార్యత్వం బహుభర్తత్వాలు పాటించే తెగ ఏది అని అడిగే బిట్ట అవకాశం ఉందండి. బగని బహుభర్తత్వం, అబగని బహుభర్తత్వం, భార్యత్వాలు పాటించే వివాహ తెగలు. నెక్స్ట్ అలాగే గిరిజన తెగలకు సంబంధించి అడిగేసరికి పాపులేషన్ అడుగుతాడండి. ఎస్టీ పాపులేషన్ ఖచ్చితంగా అడుగుతాడు. గిరిజన తెగ రామ్ బర్మన్ ప్రకారం, మనకి రామ్ బర్మన్ ప్రకారం 5 ప్రాంతాలుగా విభజించారు. ఆ ప్రాంతాల్లో ఉండే గిరిజన తెగ ఏదో ఒక తెగ ఇచ్చి అడిగే అవకాశం ఉన్నది. ఓకే సార్, మరి మహిళల కోసం రీసెంట్లీగా పార్లమెంట్లో 106వ రాజ్యాంగ సవరణ చట్టము, 128వ రాజ్యాంగ సవరణ బిల్లు లోక్సభలోను రాజ్యసభలోను మరియు అలాగే శాసనసభల్లో 330A, 332A అనే అధికరణలు పెట్టి రీసెంట్లీగా చట్టసభల్లో 33% రిజర్వేషన్ ఉంది కదా, మహిళలపైన అడిగే అవకాశం ఉంది. ఈ యాంగిల్లో మీరు చూస్తే ఇక్కడ ఖచ్చితంగా 8 బిట్లు ఈజీగా చేస్తారు చెప్తున్నాను. మంచి నిర్వచనాలు పెట్టినవి, అంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు. ముఖ్యమైన నిర్వచనాలు, ముఖ్యమైన పితలు, ముఖ్యమైన పదాలు, ముఖ్యమైన గ్రంథాలు. ఒకని ఈ వివాహంలోకి వచ్చేసరికి భార్యత్వం, బహుభార్యత్వం, వివాహ వ్యవస్థలు, కుటుంబంలోకి వచ్చేసరికి కుటుంబ చట్టాలు, అలాగే గిరిజనులకు వచ్చేసరికి జనాభా, గిరిజన తెగలు, మరి అదేవిధంగా ఎథ్నిసిటీ. సార్ ఎథ్నిసిటీ అనేది కూడా గ్రీకు దేశ పదం అండి. నేషనల్ అంటారు, జాతీయత. సో ఒక దేశం మనం ఉన్నాం, ఇండియన్, చైనా, అమెరికా, ఇదే ఎథ్నిసిటీ. సో ఎథ్నిసిటీ అనేది కూడా ఒక పదం కనుక ఈ పదాల్లో చూసుకోండి. ఇది యూనిట్ 1 సార్, ఇలా కవర్ చేయాలి. మరి యూనిట్ 2కి వచ్చేసరికి చెప్పాను, సమాజంలో ఉండే వీళ్ళందరూ కూడా ఎక్కువైపోయి పోట్లాట, కులాలు కులతత్వం, ప్రాంతాలు ప్రాంతీయతత్వం, మతాలు మతతత్వం ఇలా వచ్చాయి కదా. మోస్ట్ ఇంపార్టెంట్ ముఖ్యమైన సంవత్సరాలు అడుగుతాడండి ఇక్కడ, ఇయర్స్. సో 1985 కారం చెడి సంఘటన, మరి ముంబైలో బాంబు పేలుడు 1992, ఇటువంటి అడిగే అవకాశాలు ఉంటాయి ఇయర్స్. నెక్స్ట్ అదేవిధంగా చట్టాల్లోకి వచ్చేసరికి చూడండి, మతతత్వంకి సంబంధించి వ్యతిరేక చట్టాలు, UFA unlawful prevention activities, NSA national security act, TADA terrorist activities detection, POTA TADA ప్లేస్లో పోటా. ఓకే సార్, ఇటువంటి చట్టాలన్నీ కూడా అడిగే అవకాశాలు ఉంటాయి మతతత్వంలో, మరి అదేవిధంగా ఈ అన్నింటిలో కూడా. సో చట్టాలు చూడండి. నెక్స్ట్ కమిటీలు సార్, ప్రాంతీయ తత్వానికి సంబంధించి చూసేటప్పుడు ప్రధానంగా కమిటీలు ఉన్నాయి. పాండే కమిటీ కానివ్వండి, దత్త కమిటీ కానివ్వండి, మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి వాంచు కమిటీ కానివ్వండి, అవి ఏమి రిఫార్మ్ చేశాయి, రఘురామరాజన్ కమిటీ కానివ్వండి, ఈ కమిటీలన్నీ ప్రాంతీయతత్వంలో భాగంగా చూడండి, దాని మీద బిట్టు వచ్చే అవకాశం ఉంది. సో కులతత్వంలో అయితే జరిగిన సంఘటనలు అండి, ప్రాంతీయతత్వంలో కమిటీలు, మరి మతతత్వంకి వచ్చేసరికి చట్టాలు, ఈ యొక్క ఇయర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు చూసుకోండి, ఏ సంఘటన ఎప్పుడు జరిగిందని. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బాలలపై నేరాలు, బాల కార్మిక వ్యవస్థ మోస్ట్ ఇంపార్టెంట్ సార్. ఇక్కడ విధానాలు, బాల కార్మిక విధానం కానివ్వండి, బాల కార్మిక వ్యవస్థపై కమిటీలు ఉన్నాయి. 2004లో గురుపాద స్వామి కమిటీ అని వచ్చింది, ఇదే బాల కార్మిక వ్యవస్థ పైన అత్యున్నతమైన కమిటీ. అలాగే తమిళనాడులో శివకాశి దగ్గర టపాసులు తయారు చేసే పరిశ్రమల్లో పిల్లలు వినియోగించడం పైన మన మెహతా కమిటీ అని ఒకటి వచ్చింది. Okay sir, Mehta committee. So ఇటువంటి కమిటీలు బాల కార్మిక వ్యవస్థ పైన ఏమైనా ఉన్నాయా, అవి మనం బాక్స్ ఐటెంలో క్లియర్గా పెట్టాం, అవన్నీ కూడా చూడండి ఆ యొక్క కమిటీలు. మరి మహిళలపైన హింస పైన NCRB 2022 రీసెంట్లీగా రిపోర్ట్ వచ్చింది 2022. ఆ రిపోర్ట్లో ఆ యొక్క క్రైమ్ రేట్ కానివ్వండి, వాళ్ళపైన ఎందుకు హింస జరుగుతుంది, ఈ రిపోర్ట్ను కొంతవరకు పరిశీలించండి. ఇలా చూస్తే ఇక్కడ కూడా 7 మార్కులు ఈజీగా స్కోర్ చేయొచ్చు. NCRB report, మరి అదేవిధంగా బాల కార్మిక వ్యవస్థ పైన చట్టాలు, వారిపైన పథకాలు, మరి అదేవిధంగా మతతత్వానికి సంబంధించిన చట్టాలు, అలాగే కులతత్వానికి సంబంధించిన ముఖ్యమైన సంఘటనలు, ప్రాంతీయ తత్వములు, ఇవి చూడండి, ఇక్కడ కవర్ చేయండి. ఎక్కువ చేయలేరు కనుక ఇలా కవర్ చేయండి. మరి ఫైనల్గా మనం పరిశీలిస్తే ఉండిపోయింది యూనిట్ 3 సార్. చెప్పారు కదా చాలా పెద్ద యూనిట్ అండి యూనిట్ 3. మరి యూనిట్ 3 కవర్ చేసేటప్పుడు ప్రభుత్వ విధానాలు అన్నాడు. ప్రభుత్వ విధానం అంటే అన్ని విధానాలే, కానీ మీరు ఇప్పుడు చేయాల్సిందల్లా ఏంటంటే <clears throat> మెయిన్గా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, మహిళలు, వృద్ధులు, వికలాంగులకు సంబంధించి ఎటువంటి విధానాలు ఈ మధ్య తీసుకొచ్చింది కరెంట్లీ రీసెంట్గా, లేకపోతే మరి రీసెంట్లీ జాతీయ విద్యా విధానం ఉంది, ఇది అందరికీ సంబంధించింది జాతీయ విద్యా విధానం, ఒక ఫారెస్ట్రీ విధానం, అటవీ విధానం, ఓకే, ఇలా ఇటువంటి విధానాలు అన్ని గిరిజన సంబంధించిన గిరిజన ప్రణాళిక విధానాలు ఇవన్నీ కూడా చూడాలి. మరి అదేవిధంగా రెండో దాంట్లో పథకాలను ఇచ్చాడండి. ఈ పథకాలు కూడా ఈ 1 ఇయర్లో మెయిన్ ఎస్సీ, ఎస్టీ, ఉమెన్, okay, వృద్ధులు, మైనార్టీలకు సంబంధించిన చూడండి. అలాగే ఇంపార్టెంట్ పథకాలన్నీ కూడా చూసుకుంటే ఇక్కడ కవర్ అవుతుంది సార్. ఇక్కడ చూడండి చట్టాలన్నీ ఒక దగ్గర రాసేసాను. మరి ఈ యొక్క సిలబస్లో మనము బాక్స్ ఐటెంలో ఎలా పెట్టానో చెప్తాను చూడండి. రాజ్యాంగ పరంగా చట్ట ప్రకారంగా హక్కులు మరియు బాధ్యతలు మరి అదేవిధంగా విధులు అనేది ఇక్కడ ఉంది కదా. అణగారిన వర్గాలకి రాజ్యాంగంలో వీరి కోసం అధికారులు ఉంటాయి. రాజ్యాంగంలో అధికారులన్నీ ఒక దగ్గర పెట్టేశాను. సుమారుగా ఒక 2 పేజీలు వచ్చింది, ఒక పేజీ 2 పేజీలు. చట్టాలు, వీరి కోసం వచ్చిన చట్టాలు, జాతీయ మహిళా కమిషన్ చట్టము, మానవ హక్కుల కమిషన్ చట్టము, వృద్ధుల చట్టము అన్ని వదిలి పెట్టేశాను. సంవత్సరాలు అంటే వృద్ధుల సంవత్సరము 1999, వికలాంగుల సంవత్సరము 1981, మహిళల సంవత్సరము 1975, ఇలా అన్ని సంవత్సరాలు ఒక దగ్గర పెట్టేశాం. అలాగే రాజ్యాంగ సవరణలు, వీళ్ళకి సంబంధించి వచ్చిన రాజ్యాంగ సవరణలు. సపోజ్ ఎస్సీ ఎస్టీ కమిషన్ విడిపోయింది, ఎప్పుడు? 89వ రాజ్యాంగ సవరణ 2003లో విడిపోయింది. 2004 నుంచి ఎస్సీ ఎస్టీ కమిషన్ వేరుగా ఉన్నది. ఇటువంటి రాజ్యాంగ సవరణలు ఇవన్నీ కూడా ఒక్కొక్క టేబుల్ రూపంలో పెట్టాను, చూసుకోండి. ఓకే సార్, మరి ఈ విధంగా మీరు చదివితే ఇక్కడ ఖచ్చితంగా 8 మార్కులు స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. ఏంటంటే రాజ్యాంగంలో ముఖ్య అధికరణలు, రాజ్యాంగ సవరణలు, ముఖ్య సంవత్సరాలు, ప్రభుత్వం లేటెస్ట్గా తీసుకొచ్చిన పథకాలు, ప్రభుత్వం లేటెస్ట్ తీసుకున్న ప్రభుత్వ విధానాలు. దీంతో పాటు ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్, మానవ హక్కుల కమిషన్, ఓకే, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూడాలి. ఈ కమిషన్ నుంచి కూడా ఒక బిట్టు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా మీరు చదవండి. మెయిన్ క్విక్ రివిజన్లో నేను బాక్స్ ఐటమ్స్ వేశాను సార్, అవి చదవండి. మీకు సొసైటీ ఖచ్చితంగా 20+ రాకపోతే అడగండి. మొత్తం కాదు, చాలా తక్కువే ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఓకే, మరి ఆ బాక్స్ ఐటమ్స్ కావాలనుకుంటే స్టడీ మెటీరియల్లో ఫ్రీగా పెట్టాము, కానీ ఒక ఆర్డర్ ఉండదు. మీకు 10 రూపాయల కోర్స్ అనేది RS Reddy institute app play స్టోర్లో ఉంటుంది. అందులో 10 రూపాయలకే box items quick revision first course అదే, అది తీసుకోండి. మీరు ఎందుకు స్కోర్ సాధించరో నేను చూస్తాను ఈ 2 రోజులు చదివి కూడా. ఓకే, ఇప్పుడు జాగ్రఫీ స్టార్ట్ చేద్దాం. ఓకేనండి.